మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ప్రభుత్వ, ప్రైవేటు ఏ పని అవ్వాలంటే Aadhar card ఉండాల్సిందే. అసలు ఇప్పుడు ఏ చిన్న పని అవ్వాలన్నా Aadhar కార్డే ఆధారమవుతుంది. దీనివల్ల సామాన్య జనం చాలా ఇబ్బందికి గురవుతున్నా ప్రభుత్వాలు మాత్రం ఈ Aadhar card అన్నింటికీ తప్పనిసరి చేసింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. ఇకపై మీరు బ్యాంకులో ఖాతా తెరవడానికి వెళ్ళినా, కొత్త సిమ్ కార్డు తీసుకునేందుకు వెళ్ళినా అడ్రస్ ప్రూఫ్గా Aadhar card ఇవ్వాలని ఎవరైనా అడిగితే ఇవ్వాల్సిన అవసరం లేదు. కొన్ని ముఖ్య పథకాలకు తప్ప ఏ విషయంలో అయినా Aadhar card ఇవ్వాలని ఒత్తిడి చేసిన సంస్థలపై కోటి రూపాయల జరిమానా విధించాలని, అలా అడిగిన వారిపై క్రిమినల్ కేసు పెట్టి 3 నుంచి 10 ఏళ్లు జైలు శిక్ష విధించాలని కేంద్రం సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు చేపట్టిన చట్ట సవరణకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అంతేకాదు, కేవైసీ ఫార్మాలిటీస్లో Aadhar తప్పనిసరేమీ కాదని, దాని స్థానంలో ఇతర ఏ కార్డు జిరాక్సులనైనా సమర్పించవచ్చని, Aadhar మాత్రమే కావాలని అడగటం నేరమని పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వాలు కావాలంటే తమ తమ ప్రాంతాల్లో ఆధార్ను తప్పనిసరి చేసుకునే వెసులుబాటును కల్పించాలని కూడా మంత్రిమండలి నిర్ణయించింది. Aadhar విషయంలో ప్రజలు అపోహలు పడుతున్నారని, తమ డేటా లీక్ అవుతుందని ఆరోపణలు వచ్చిన విషయం తెలిసిందే. ఈ విషయంపై కేంద్రం కొంతకాలంగా సీరియస్గా ఉన్న విషయమూ తెలిసిందే. అయితే కేంద్రం నిధులతో పేదలకు అందించే సంక్షేమ పథకాలకు మాత్రమే Aadhar అనుసంధానం అవసరమని, మరే ఇతర సేవలకు Aadhar అవసరం లేదని కేబినెట్ సమావేశం తేల్చింది. ఇక ఆధార్లోని వివరాలను ట్యాంపరింగ్ చేసినా, ఎవరికైనా విక్రయించినా మరింత కఠిన శిక్ష పడేలా చూడాలని, ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలు రూపొందించాలని న్యాయశాఖకు సూచించింది. అంతేకాదు, Aadhar విషయంలో ఎవరైనా అక్రమాలకు పాల్పడినా కఠిన శిక్ష అమలు అవుతుందని కేంద్రం పేర్కొంది. Aadhar డేటాను మిస్యూజ్ చేసినా 10 సంవత్సరాల జైలు శిక్ష విధించేలా చట్ట సవరణలకు ప్రతిపాదించింది. కాగా ఈ నిర్ణయాలు పార్లమెంట్ ఆమోదం అనంతరం అమలవుతాయి.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.